Gnana Setu ఆధ్యాత్మిక ఛానల్కు స్వాగతం. ఛానల్ని ఎవరైనా మొదటిసారి చూస్తున్నట్లయితే వీడియోని పూర్తిగా చివరి వరకు చూసి నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక ధర్మ సందేహాలను మన ఛానల్కు కామెంట్ రూపంలో తెలియచేయండి. ప్రముఖ జ్యోతిష్య వేద పండితులు గణపతి శివాచార్య స్వామి గారు మీ సందేహాలకు సమాధానాలు తెలియజేస్తారు. నమస్కారం గురువుగారు.
శివోహం.
గురువుగారు, ఈ ఏడాది polala amavasya ఎప్పుడు వస్తుంది? అలాగే పోలాల అమావాస్యకు సంబంధించిన పూర్తి విశేషాలు తెలియచేయండి.
రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మనకి polala amavasya ఆగస్టు ఇరవై మూడున ప్రాప్తించింది. సహజంగా అమావాస్య అనేటటువంటిది పితృదేవతలకి మహాప్రీతిగా భావిస్తాం. అలాగే సూర్యనారాయణమూర్తి కూడా అమావాస్య అంటే మహాప్రీతి. మరి దీన్ని పురస్కరించుకుని ఈ యొక్క polala amavasya ప్రత్యేకంగా ఏం చేయాలనేటువంటి విషయానికి వస్తే కనుక గ్రామ దేవతలకి ఎంతోమంది మొక్కు మొక్కుకుని మర్చిపోతారు. అయితే ఈ polala amavasya నాడు చాలామంది ఏమనుకుంటారంటే, నేను ఎప్పటి నుంచో అమ్మవారికి వేటలు మొక్కుకున్నాను కాబట్టి ఆ వేటను బలిద్దాం అనేటువంటి ఆలోచన కూడా వచ్చేందుకు అవకాశం ఉంది. కానీ ఈ polala amavasya నాడు వేటలు అనేటువంటిది ఇవ్వకూడదండి. సహజంగా గ్రామదేవత ధర్మం ప్రకారంగా ఈ యొక్క వేటలు అనేటువంటిదే తప్పు. సరే, కానీ ఆచరిస్తున్నారు ఎవరి పద్ధతి వాళ్ళదే, మనం వాళ్ళని కించపరచడం అనే విషయంగా కాదు. కానీ ఈ ఈనాడు మాత్రం అనగా ఈ యొక్క polala amavasya నాడు మాత్రం దయచేసి ఎవరు కూడా వేటలు అనేటువంటిది ఇవ్వకండి. మీలో ఎవరన్నా ఒకళ్ళు ఈ యొక్క సద్దన్నం పెట్టాలని కానీ, అమ్మవారికి ఏదైనా సమర్పించాలి అనుకున్నటువంటి వాళ్ళు కానీ, అమ్మవారికి చీర ఇవ్వాలనుకున్న వాళ్ళు కానీ, లేదా ఎవరైనా పితృదేవతలు తరించాలనుకున్న వారు కానీ, ఎవరైనా సరే మీలో అమ్మవారికి సద్దన్నం పెట్టి ఈ యొక్క polala amavasya నాడు మీ యొక్క మొక్కుని తీర్చుకోండి. అలాగే ఇంకా పళ్ళు అయినా చీర అయినా ఏదైనా సరే మీకు తోచిన విధంగా ఏదైతే మొక్కు మీరు మొక్కుకున్నటువంటి మొక్కుబడి ఏదైతే ఉందో దాన్ని అనుసరిస్తూ polala amavasya నాడు అమ్మవారికి సమర్పించడం చాలా విశేషం. అలాగే సోమవారం అమావాస్య, శనివారం అమావాస్య వచ్చినటువంటి రోజు ఎంతటి పుణ్య ఫలితం ప్రాప్తిస్తుందో ఆనాడు శివార్చన చేయటం వల్ల ఇంట్లో సమస్త అకాల అపమృత్యు బాధలన్నీ కూడా తొలగిపోతాయి. ఏది శనివారం అమావాస్య కానీ సోమవారం అమావాస్య కలిసి రావడం వల్ల ఆనాడు శివార్చన చేసి ఆ తీర్థం తీసుకుంటే, అభిషేక తీర్థం తీసుకుంటే తద్వారా అకాల అపమృత్యు బాధలు తొలగిపోతాయని చెప్పి మనకి శాస్త్రం ద్వారా తెలుపబడుతుంది. అలాగే సమస్త ఏలిన శని అర్ధాష్టమ శని దోషాలు కూడా ఈ అమావాస్య నాడు పూజ చేసినటువంటి తీర్థం తీసుకోవడం ద్వారా ఈ ఇబ్బందులు కూడా, అనారోగ్య బాధలు కూడా తొలగిపోయి పూర్తి ఆరోగ్యవంతులుగా అనుగ్రహించబడతారు. కాబట్టి అలాగే ఈ ఇదే అమావాస్య నాడు ప్రతి అమావాస్య నాడు ఇచ్చినటువంటి పితృదేవతలకు ఇచ్చేటువంటి తర్పణాలు అవ్వచ్చు, పిండ ప్రదానాలు అవ్వచ్చు, ఎవరి శక్తి అనుసారం వాళ్ళు చేస్తూ ఉంటారు. దాన్ని మీరు అనుసరించాలి. ఈ ప్రకారంగా ఆచరించి పితృదేవతల అనుగ్రహము, అలాగే గ్రామదేవత అనుగ్రహము, శివానుగ్రహం కూడా పొంది దీర్ఘాయుష్మంతంగా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్య ప్రాప్తి పొందాలని. అలాగే ఈ యొక్క ఫలితం మనకి ఎప్పుడు ఎలా వస్తుందయ్యా అంటే బ్రాహ్మణికి స్వయం భాగం ఇవ్వడం ద్వారా మాత్రమే వస్తుంది. కాబట్టి మనం ఎంత పుణ్యం చేసినా, ఎంత దానాలు చేసినా కూడా ఖచ్చితంగా బ్రాహ్మణ స్వయం పాకం ఇచ్చి ఆ యొక్క పూజ పూర్తి ఫలితాన్ని పొందవలసిందిగా కోరుతున్నాం. శ్రీమాత్రే నమః.